Don Media కు స్వాగతం. జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులతో పాదయాత్రగా ధర్మరాజు. జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులతో పాదయాత్రగా రావులపర్రు గ్రామానికి చేరుకున్న ధర్మరాజు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజా అభిమానాన్ని పొందుతూ ముందుకు కదులుతున్న ధర్మరాజు మహాపాదయాత్ర. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం ప్రజా శ్రేయస్సు కోసం తలపెట్టిన ధర్మరాజు మహాపాదయాత్ర శుక్రవారం నిడమర్రు గ్రామంలో ప్రారంభమై పెదనింద్రకొలను గ్రామస్తులు ధర్మరాజుకి గజమాలతో స్వాగతం పలికారు. చిన్ననింద్రకొలను గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి హారతులిచ్చి స్వాగతం పలికారు. నిడమర్రు ఉంగుటూరు మండలాల సరిహద్దు ప్రదేశంలో అప్పారావుపేట గ్రామస్తులు, ఉంగుటూరు మండల నాయకులు పూలదండలు శాలువాలతో ధర్మరాజుని సత్కరించారు. రావులపర్రు గ్రామం రోడ్డు నుండి జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు పెద్ద, చిన్న అందరూ పూలతో ధర్మరాజుకి ఘనంగా స్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. తిరిగి మధ్యాహ్నం రావులపర్రు గ్రామం నుండి పాదయాత్రగా మొదలై ఉంగుటూరు సెంటర్, నారాయణపురం, చేబ్రోలు గ్రామాల మీదుగా రాత్రి 8 గంటలకు కైకరం గ్రామానికి చేరుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, టీడీపీ మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, జనసైనికులు, వీర మహిళలు, తెలుగు మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.